Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025 mega ఆక్షన్లో mumbai indians మాత్రమైతే భారీ భారీ హిట్టర్లను అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పేస్ బౌలింగ్ అయితే చాలా బలంగా తయారు చేసుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఎంతమంది ప్లేయర్లను కొనుగోలు చేయడం జరిగింది, వాటి అన్నిటి గురించి పూర్తి డీటెయిల్స్. అదేవిధంగా మెగా ఆక్షన్ తర్వాత mumbai indians యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉంది అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ మెగా ఆక్షన్ వచ్చేసరికి సౌదీ అరేబియాలోని జెడా వేదికగా 2 రోజుల పాటు అయితే ఘనంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇందులో చాలామంది ఫ్రాంచైజీలు మాత్రమైతే స్టార్ ప్లేయర్లు అయితే కొనుగోలు చేయడం జరిగినది. ఎవ్వరు ఊహించని విధంగా అయితే కొంతమంది ప్లేయర్స్కి అయితే భారీ అంటే భారీ మొత్తంలో అయితే చెల్లించి అయితే కొనుగోలు చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే mumbai indians కూడా చాలా అంటే చాలా మందిని అయితే కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా mumbai indians ఈ మెగా ఆక్షన్లో వచ్చేసరికి బలమైన బౌలింగ్ లైనప్ అయితే సమకూర్చుకుందని చెప్పుకోవచ్చు. వారితో పాటు బలమైన హిట్టర్లను కూడా తీసుకురావడం జరిగింది. నమన్ ధీర్, అదేవిధంగా will jacks వంటి హిట్టర్లను అయితే తీసుకోవడం జరిగింది. బౌలింగ్లో వచ్చేసరికి ట్రెంట్ బౌల్ట్, జస్ప్రీత్ బుమ్రా వంటి బలమైన బౌలింగ్ లైనప్తోనే mumbai indians అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మెగా ఆక్షన్ 2025లో వచ్చేసరికి ఏ ప్లేయర్ని ఎప్పుడు కొన్నారు అనే డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. దాని తర్వాత ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది కూడా క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ముందుగా మెగా ఆక్షన్ ముందు వచ్చేసరికి రిటర్నింగ్ లిస్ట్ ఒకసారి చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రోహిత్ శర్మ, తిలక్ వర్మను అయితే రిటర్న్ చేసుకోవడం జరిగింది మెగా ఆక్షన్ ముందు. అయితే మెగా ఆక్షన్లో వచ్చేసరికి ట్రెంట్ బౌల్ట్ 15 కోట్ల 50 లక్షలు, నమన్ ధీర్ వచ్చేసరికి 5 కోట్ల 25 లక్షలు, రాబిన్ మింజ్ వచ్చేసరికి 65 లక్షలు, కరణ్ శర్మ 50 లక్షలు, రన్ రిక్టెన్ కోటి రూపాయలు, దీపక్ చాహర్ 9 కోట్ల 25 లక్షలు, లాలా గజన్ఫర్ 4 కోట్ల 80 లక్షలు, will jacks 5 కోట్ల 25 లక్షలు, అవినీష్ కుమార్ 30 లక్షలు, మిచెల్ సాంట్నర్ 2 కోట్లు, అదే రీస్ టోప్లీ 75 లక్షలు, కృష్ణ శ్రీజిత్ 35 లక్షలు, రాజ్ అంగద్ బావా 35 లక్షలు, సత్యనారాయణ రాజు 30 లక్షలు, బెవన్ కాకా 30 లక్షలు, అర్జున్ టెండూల్కర్ 30 లక్షలు, దాజ్ లివింగ్స్ 75 లక్షలు, విఘ్నేష్ పుతూర్ 30 లక్షలతోనైతే ఓవరాల్గా 23 మంది ప్లేయర్స్ అయితే mumbai indians అయితే కొనుగోలు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇందులో మెయిన్గా అంటే మెయిన్గా mumbai indians వచ్చేసరికి బౌలింగ్ విభాగం, అదేవిధంగా పవర్ హిట్లతో కూడిన వాటిని అయితే ఫుల్ఫిల్ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. గతంలో పోల్చుకుంటే mumbai indians చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అటు batting and bowling and allrounder అన్ని విభాగాల్లో mumbai indians అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఫుల్ స్క్వాడ్లో వచ్చేసరికి వాళ్ళ కాంబినేషన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని ఒకసారి చెక్ చేసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో ఒకసారి చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ, తిలక్ వర్మ, బెవాజ్, వాన్ జకబస్ బ్యాటింగ్ పొజిషన్లో వీళ్ళు ఉండడం జరిగింది. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో చూసుకుంటే రాబిన్ మింజ్, ర్యాన్ రికెల్టన్, శ్రీజిత్ని అయితే వికెట్ కీపర్ పొజిషన్లో అయితే తీసుకోవడం జరిగింది. కాకపోతే ఎక్స్పీరియన్స్ వికెట్ కీపర్ని అయితే mumbai indians అయితే తీసుకోలేకపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆల్రౌండర్ పొజిషన్లో ఒకసారి చూసుకుంటే Hardik Pandya, Naman Dhir, Will Jacks, Mitchell Santner, Raju, Angad Bawa, Vignesh Puthur తీసుకోవడం జరిగింది ఆల్రౌండర్ కోటా కిందకి వచ్చేసరికి. అదేవిధంగా ఫాస్ట్ బౌలర్ కింద చూసుకుంటే Jasprit Bumrah, Trent Boult, Deepak Chahar, Avnish Kumar, Reece Topley, Satyanarayana Raju, Arjun Tendulkar, Liam Livingstone అయితే బౌలర్ కింద అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్పిన్నర్లో చూసుకుంటే కరణ్ శర్మ, అలాజ్ గరన్ ఫర్న్ అయితే కోటా కింద అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ముంబై స్క్వాడ్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందని కూడా చెప్పుకోవచ్చు. స్క్వాడ్లో చూసుకుంటే ముంబై యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎవ్వరు ఊహించని విధంగానైతే ఈసారి ప్లేయింగ్ 11 అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ముంబైలో చాలామంది కొత్త ప్లేయర్ రావడంతోనే ప్లేయింగ్ 11లో పూర్తి అంటే పూర్తిగా మారిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి ప్లేయింగ్ 11లో ఒకసారి చూసుకుంటే మాత్రమైతే ఓపెనింగ్ పొజిషన్లో రోహిత్ శర్మతో పాటు will jacks అయితే ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ మిడిల్ ఆర్డర్లో అయితే రానున్నారు. ఆల్రౌండర్ కోటా కింద చూసుకుంటే హార్దిక్ పాండ్యా, నవన్ ధీర్, రిన్ రిక్లేన్ అయితే ఆల్రౌండర్ కోటా కింద అయితే బరిలో దిగనున్నారు. స్పిన్ విభాగంలో చూసుకుంటే మిచెల్ సాంట్నర్ స్పిన్ విభాగంలో అయితే బరిలో దిగనున్నారు. అదేవిధంగా పేస్ విభాగంలో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, ట్రెంట్ బౌల్ట్, దీపక్ చాహర్ అయితే పేస్ విభాగంలో బరిలో దిగనున్నారు. ఓవరాల్గా mumbai indians అయితే ప్లేయింగ్ 11 అయితే అతి భయంకరంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ పొజిషన్ అయినా, బౌలింగ్ పొజిషన్ అయినా, ఆల్రౌండర్ పొజిషన్ అయినా ఓవరాల్గా అయితే mumbai indians చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు ఈసారి మాత్రం అయితే. ఓవరాల్గా ఒకసారి ప్లేయింగ్ 11 గురించి క్లియర్ కట్గా చూస్తే రోహిత్ శర్మ, will jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, Naman Dhir, Ryan Rickelton, Mitchell Santner, Jasprit Bumrah, Trent Boult, Deepak చాహర్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఈ ప్లేయింగ్ 11తోనే IPL 2025లో అయితే బరిలో దిగే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. మరి ఇదే ప్లేయింగ్ 11తో దిగుతుందా లేదా అన్నది అయితే IPL 2025 వచ్చేసరికి మార్చి 15th నుంచి అయితే ప్రారంభమవుతుంది. అప్పుడైతే మనకు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది mumbai indians ఇదే ప్లేయింగ్ 11తో దిగుతుందా లేదా, ఏదైనా మార్పులు చేస్తుందా లేదా అని అయితే చూడాలి. ఓవరాల్ స్క్వాడ్ మాత్రమైతే ఈ విధంగానే ఉంది. ఏదైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్ యొక్క ఫుల్ స్క్వాడ్, అదేవిధంగా జట్టు యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే ఫుల్ వీడియో అయితే చేయడం జరిగింది. అందులో లింక్ కూడా ఉంది, లేదంటే ఛానల్లో వెళ్ళి చెన్నై సూపర్ కింగ్ వీడియో కూడా చూడొచ్చు. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.